హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో మిల్ మేకర్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. నేను కప్ మిల్ మేకర్లు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. స్టవ్ మీద వాటర్ పెట్టుకోవాలి. వాటర్ ఒక పొంగు వచ్చిన తర్వాత మిల్ మేకర్లు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిల్ మేకర్లో ఉన్న వేడి నీటిని అంతా తీసి చల్లటి నీళ్ళు పోసుకొని ఇలా చూపించిన విధంగా మిల్ మేకర్లో వాటర్ లేకుండా గట్టిగా మన చేత్తో పిండుకోవాలి. పిండుకున్న మిల్ మేకర్లు మనం వేరే బౌల్లో వేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని మన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగైదు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, నాలుగు ఐదు ఎండుమిర్చి, రెండు మూడు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని రెడ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిగిలిన ఆయిల్లో మనం మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. అంతా కలుపుకున్నాక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక మనం దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర ఇలా చూపించిన విధంగా మిక్సీ జార్లో వేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఉల్లిపాయలను ఒకసారి తిప్పుకోవాలి. ఉల్లిపాయలు అనేది మనకి ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఈ మిల్ మేకర్లో అందులో వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న పొడిని టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు మూడు స్పూన్ల దాకా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్లు వేస్తున్నాను. వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి.
అంతా కలుపుకున్నాక మనం ప్లేట్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యన తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ ఫ్రై అయితే రెడీ అయింది. మనం సాంబార్ చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. సాంబారే కాదండి, పప్పు చారు, పప్పు చట్నీ ఇలాంటివి చేసుకున్నప్పుడు మనకి ఈ మిల్ మేకర్ ఫ్రై అనేది చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.